ఉంటాం. మాకు న్యాయం కావాలి. మాకంటూ ఇల్లు వాకిళ్ళు లేవు. మా ఉన్న అన్ని సామాన్ అంతా రోడ్డు మీద వేశారు. మేము ఎక్కడ బతకాలి? మాకు ఇప్పుడు న్యాయం కావాలి. వాళ్ళకి ఏం అధికారం ఉందని, ఏం చూపించారని వాళ్ళు మమ్మల్ని తీసేశారు? ఏం అధికారం ఉందని పోలీసులు వచ్చి వచ్చారు? ఏం చూపించి మాకు ఇవ్వలేదు. స్లాట్ మాకు ఇవ్వలేదు. మాకు ఏం ఇచ్చారు?
స్థలాలు చూపించలేదా?
మాకు చూపించలేదు, స్థలాలు చూపించలేదు, ఏం చూపించలేదు. అర్ధరాత్రి కాడ ఆడవాళ్ళు పడుకోనుంటే మమ్మల్ని బయటకు లాగి ఈడ్చి బయటకు వేశారు. మేము కాళ్ళు పట్టుకున్నాం, బతిలాడ ఆపరేషన్ చేస్తున్న మనిషి అంటే నాటకాలు ఆడుతున్నారన్నారు సార్. నాటకాలు చచ్చిపోతుంది, నోరు ఎండిపోతుంది. అమ్మ ఆపండి అమ్మ, ఆపండి అమ్మ అన్న ఆడవాళ్ళమ్మ మీరు కూడా అన్నా కూడా మమ్మల్ని ఆడవాళ్ళని కూడా చూడకుండా లేడీ మొత్తం కూడా ఏడుసుకెళ్ళను, ఆమె ఏడుసుకెళ్ళను, మొత్తాన్ని ఏడుసుకొచ్చారు సార్ రోడ్డు మీద.
మీరు నెల రోజుల కిందట కలెక్టర్ కలిసారు కదా, ఏమన్నారు?
వెళ్ళాం సార్, కలెక్టర్ దగ్గరికి కాడికి వెళ్ళాము, చూస్తామమ్మా అన్నారు కానీ మాకు ఏమీ చేయలేదు సార్. కమిషనర్ దగ్గరికి వెళ్ళాము, మేము వచ్చి చూస్తాం కానీ ఏం ఉపయోగం అని అన్నారు సార్. ఎంపీ గారి దగ్గర కూడా వెళ్ళాం సార్, కలెక్టర్ దగ్గరికి వెళ్ళాం, ఎంపీ గారి దగ్గర, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్ళాం, లోకేష్ దగ్గరికి వెళ్ళాం, అందరి దగ్గరికి వెళ్ళాం సార్. మా అర్జీలు అన్నీ పెట్టుకున్నాం సార్. 15 సంవత్సరాల నుంచి మేము అర్జీలు పెట్టుకున్నాం సార్. మాకు దిక్కు దివాణం ఏమీ లేదు. మేము 70 సంవత్సరాల నుంచి అక్కడ ఉంటున్నాం. మా బతుకు తెరువే అది. 100 రూపాయలు తెచ్చుకుంటే కానీ పిల్లలు పోషించుకు మేము ఆస్తులు అంతస్తులు అడగలేదు సార్. మేము మాకున్న ఇంత ఇంత స్థలాలే సార్. మాకు 70 సంవత్సరాల క్రితమే గవర్నమెంటే మాకు ఇచ్చింది సార్. మాకు గవర్నమెంటే ఇచ్చింది సార్. ఈ రోజు ఇక్కడ బతకండి అమ్మా అని. మాకు ఏ తెలియక ఆడవాళ్ళు మేము ఏ పట్టాలు బొట్టాలు మేము ఏమి తెచ్చుకోలేకపోయాం సార్. మాకేమి తెలియదు సార్. ఇప్పుడు మా పరిస్థితి ఏంది? రోడ్డు మీద వేశారు, ఇచ్చిన వాళ్ళే లాక్కోవటం ఏంది? ఎవడో ఒక్కడు మాట విని మమ్మల్ని ఎందుకు ఇంత ఇబ్బంది పెడుతున్నారు? ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మా పరిస్థితి మేము ఎలా బతకాలి? మా పిల్లలు, మా భర్తలు, మేము, మా ఈ ఉన్న జనము, ముసలోళ్ళు, ముతకోళ్ళు, అత్త, మామ, తల్లి, తండ్రి వీళ్ళందరూ ఎట్లా బతకాలి? మా పరిస్థితి ఆధారం చూపించి మమ్మల్ని ఇక్కడి నుంచి లేపాలి. అట్టాడితే ఎందుకు తీశారు? ఒక్కొక్క షాపులలో 3 లక్షలు సరుకుంది సార్. అదంతా ధ్వంసం చేశారు సార్. మొత్తం ధ్వంసం చేసి ఇప్పుడు అది కూడా ఆధారం లేకుండా చేశారు. ఇప్పుడు మేము ఎలా బతకాలి? మాకు అది కావాలి, మాకు ఇప్పుడు అది కావాలి. అది కూడా లేకుండా చేశారు. కమిషనర్ గారు అమ్ముడు పోయారు. వచ్చి చూడటానికి కూడా ఆయన ఇష్టపడలేదు. ఆయన ఎందుకున్నాడు అధికారంలో? ఈ పేదల పట్ల కాకుండా అధికారంలో ఎందుకున్నాడు? అడిగాం సార్. అడిగినా కూడా మీ ఏ ఉద్యమాలు చేస్తుంది, ఏ పెద్దోళ్ళు, ఏ నాయకులు మీరు చేయలేరు న్యాయం అన్నారు సార్. ఎవరు ఏం పీకలేరన్నారు.
అయ్యా అట్టనే కట్టలు కట్టలేశాడండి సార్లకి కట్టలు కట్టలేశాడయ్యా, అధికారులకి కట్టలు కట్టలేశాడు. మేమేం పాల్గొంటాము బతికేవాళ్ళం, మేమేం ఇచ్చామయ్యా, మేము ఇవ్వగలుగుతామా చెప్పండి అయ్యా?
అమ్ముకున్నావయ్యా, మమ్మల్ని మాత్రం మోసం చేశారయ్యా. అయ్యా
మేము ఇయ్యలేమయ్యా. మేము అలాగా ఆ పూట తెచ్చుకుని ఆ పూట తినేవాళ్ళమయ్యా.
అయ్యా, లోన్లు తెచ్చుకున్నామయ్యా, మేము ఎట్ట చేరవాలయ్యా?
ఈ కట్టలే చూస్తారు కానీ, ఈ బరువే చూస్తారు కానీ మా గొడ్డని చూస్తారయ్యా.
అయ్యా అయ్యా అయ్యా,
మా గొడ్డని రాజేష్ గారు కమిషనర్ గారిని అమ్ముడు పోయాడు.
అది కమిషనర్ గారు అమ్ముడు పోయాడు
కేవలం ఆ రాజేష్ కమిషనర్ గారు అమ్ముడు పోయాడు.
అయ్యా.
లేకపోతే ఇంత దారుణంగా చేయడయ్యా.
న్యాయం చెయ్యయ్యా అంటే నేను రాను.
ఇంత
కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి పంపించండి, మా బాధలు ఆలకించండి ఫస్ట్.
సరుకు కూడా తీసుకునే అవకాశం ఇచ్చి పడేశారు. ఒక్కొక్కళ్ళకి 3-5 లక్షలు, 4-5 లక్షలు సరుకు ఉంది. ఆ సరుకు కూడా తీసుకొని ఇవ్వాల. అదేనా ధర్మం? తీసుకునే అవకాశం ఇయ్యాలిగా. లాఠీలతో టెంపర్ పడతాం, ఆడ మగ లేకుండా కొడతాం.
మా డబ్బు పోయినప్పుడు మేము ఏం చేయాలి చెప్పండి? వడ్డీలు తెచ్చుకొని సరుకు పెట్టాం లోన. మేము ఇంట్లో ఉండోళ్ళు ఉంటారు, లేని వాళ్ళు ఉంటారు. తీసుకొని ఇవ్వాలిగా, అవకాశం ఇవ్వాలిగా, మాకు ఇవ్వాల. మేమేం బతకాలి ఇప్పుడు? 3 లక్షల రూపాయలు అంటే మేము ఎన్నాళ్ళు కష్టపడితే వస్తాయి? మేము 15 రూపాయలు వడ్డీలు తెచ్చుకొని బతుకుతున్నాం, పాత గుడ్లు అమ్ముకొని. ఈడు మంది సొమ్ము తిని మంది సొమ్ము అంతా ఆక్రమించుకొని మా నోరు కొట్టాడు. ఇవాళ రోజున కేవలం మీడియా చేసింది. ఈ అబ్బాయే మా నోరు కొట్టింది. అందరికి తెలియపరిచి. పేరు యాదవ్ రాజేషు. అమ్మిని కూడా అక్రమంగా లాక్కున్నాడు ఆస్తులు. రోజువారీలు ఇచ్చి అక్రమంగా రాసుకున్నాడు. వడ్డీలకి ఇచ్చి నోట్లు తీరి నోట్లు కోర్టులు చేశాడు. ఏ పార్టీలో ఉంటే ఆ పార్టీలోనూ పెట్లు పెట్లు నూకాడు.
స్థలం కూడా దొంగతనంగా ఆక్రమించుకున్నారండి.
దొంగతనం అది దర్గా చోట అది దొంగతనం వెళ్ళి ఆక్రమించుకొని నువ్వు అప్పుడు రిజిస్టర్ చేయించుకొని ఎరుగుతున్నాడు. మేము పొట్ట తిప్పలు బతికే వాళ్ళు మమ్మల్ని నోరు కొట్టాడు.
వాళ్ళ అమ్మగారు 3 రూపాయలు చొక్కాలు కుట్టుకుని బతికిందండి.
మేమేమైపోవాలి? మేమేమైపోవాలి చెప్పండి? ఇప్పుడు సరుకు లోన్ ఉండిపోయింది, పూలు దోశారు.
కుట్టుకూలు 80 పైసలేనంట. 80 పైసలు.
మేము ఎట్ట బతకాలి? మేము ముసలోళ్ళం. మేము 3 లక్షలు సంపాదించుకునే శక్తి ఉందా మాకు? మీరు చెప్పండి. మేము ఎట్ట తెచ్చి సంపాదించుకోవాలి? వాళ్ళకి ఎట్ట కట్టాలి తెచ్చించాక? మేము చచ్చిపోతే వాళ్ళు వదిలిపెడతారా? మాయి ధర్మమేనా? ఎన్నాళ్ళు మట్టి మా వాళ్ళు మా వాళ్ళు మా వాళ్ళు బతికి అది మాకు అప్పచెబితే బంగారం అంటే వ్యాపారం. ఈ పాత గుట్టలు అమ్ముకొని బతుకుతాం. తీసేసి వాళ్ళమ్మ మిషన్ కుట్టాన్ని బతికిచ్చింది. ఆడు ఇవాళ మగవాడై మన ఊరు కొట్టాడు చేశాడు మమ్మల్ని.
పావులండి చొక్కా బొందండి పావులా.
అంత అక్రమ మాలోడు ఎక్కడా లేడండి.
ఇప్పుడండి లంజిల్లారని తిడుతున్నాడండి.
ఇప్పుడు తిడుతున్నాడు కోస్తాను లంజలారని.
ఇప్పుడు తిట్టాడండి. ఇంకా మళ్ళీ మేము ఎగబడి పడి పోలీసులు పిలిపించాడండి.
ఏమండి, మా సొమ్ము పోయినాడు మేము తిట్టుకోమా? 3 లక్షల రూపాయలు ఇస్తాడా? 3 లక్షలు కదా, ఒక రూపాయి ఏమన్నాడు కింద వేస్తాడమ్మా? నువ్వు వేసుకున్న మంచిది. మేము కష్టపడి నీతిగా నిలబడి బతున్నాం.
కొట్టాడని మేము ఎట్లా బతకాలి? మేము రోడ్డు మీద పడ్డాము, మేము ఎట్లా బతకాలి?
తెచ్చుకున్న డబ్బులు నీతిగా కట్టుకొని మళ్ళీ వాళ్ళు కట్టుకుంటే వాళ్ళు ఇస్తారని అట్ట బతుకుతున్నాం. పాత గుడ్డలు అమ్ముకున్నా నీతిగా బతుకుతున్నాం మేము. అంత నీతి తక్కువగా మేము బతుకుతున్నాం. మా నోళ్ళు కొట్టాడండి అలా. మేమేమైపోవాలి మీరు చెప్పండి ధర్మం.
కావాలి సార్. ఈడ అమ్ముకునే 100 రూపాయలే సార్ మేము పిల్లలు పోషించుకునేది. దయచేసి అధికారులందరికీ నమస్కారం, కాళ్ళకు నమస్కారం చేస్తున్నాం.
చేసేసాడు ఆ రాజేష్ అన్నాడు, చలపతి అన్నాడు, మమ్మల్ని అన్యాయం
చలపతిరావు గంధం చలపతిరావు
ఆడో సపోర్ట్.
చేసేసాడు. మాకు న్యాయం చెయ్యాలి. నాకు బిడ్డలు లేరు, నేను దాని మీద బతికితేనే కష్టపడితేనే బతుకు, నాకు బతుకు లేదు.
అసలు ఎంత మంది అండి?
అయితే చచ్చిపోమంటారేమో చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు,
చచ్చిపోమంటే చచ్చిపోతాం సార్, ఎందుకంటే మమ్మల్ని లేదు సార్.
దల్లొచ్చి వేడపోయింది దల్లొచ్చి.
పవన్ కళ్యాణ్ గారు ఆలకించాలి.
మేము సావటానికైనా సిద్ధమే, మేము ఇక్కడ సావటానికి సిద్ధమే.
మా మాటలు ఆలకించి మమ్మల్ని కాపాడాలి.
మేము న్యాయం చేయండి, మేము కదలమండి, ఇక్కడే ఉంటాం.
కాదండి.
వచ్చి సార్ రమ్మన్నాంగా, వచ్చి చూడాలిగా.
పోయాడు కమిషనర్ గారు. కమిషనర్
చూడటానికి కూడా ఇష్టం లేదు.
నోరు కొట్టాడు.
ఒక్కొక్కరు మాట్లాడండి, ఒక్కొక్కరు మాట్లాడండి.
మా కమిషనర్ గారు అమ్ముడు 15 ఏళ్ళయ్యా మా ఆయన చచ్చిపోయి ఆ చెన్నై పోయి ఫోటోలు తెచ్చుకొని బతుకుతున్నానయ్యా. ఈ